నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఆనాపానసతి గురించి చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న కొందరు శ్వాస పొడవుగా నడవటాన్ని గురించి, కొందరికి పొట్టిగా నడవటాన్ని గురించి చెప్పుకున్నాం. అంటే శరీరం ఎంత పొడవుగా ఉంటే శ్వాస ప్రశ్వాసాలు నిండటానికి, బయటకు రావడానికి అంత ఎక్కువ సమయము పడుతుంది. అయితే వాస్తవంగా ఊపిరితిత్తుల్లో కదా శ్వాస నిండేది, బయటకు వచ్చేది ఊపిరితిత్తుల నుంచే కదా. ఊపిరితిత్తులు పెద్దగా ఉంటే సమయం ఎక్కువ తీసుకుంటుంది, చిన్నగా ఉంటే తక్కువ తీసుకుంటుంది అని అర్థం చేసుకోవాలి దాన్ని. అక్కడ ఈ భిక్షువు తొమ్మిది రకాల పొడవైన శ్వాసను తీసుకుంటూ విడుస్తూ, పొడవు శ్వాసను తీసుకుంటున్నాను, విడుస్తున్నాను అని తెలుసుకుంటాడు. ఇలా తెలుసుకుంటూ ఉండగా అతనికి ఒక విధమైన కాయానుపశ్యన స్మృతి ప్రస్థాన భావన కలుగుతుంది అని గ్రహించాలి. పటిసంభిదలో కూడా ఇలా చెప్పబడింది. ఈ పటిసంభిద అనేది ఖుద్దకనికాయలో ఒక పుస్తకం. అక్కడ భిక్షువు ఈ తొమ్మిది రకాల పొడవైన శ్వాసను తీసుకుంటూ విడుస్తూ ఆ విధంగా చేయటం వల్ల అతనికి కాయానుపశ్యన స్మృతి భావన కలుగుతుంది. అంటే తీసుకుంటూ ఉన్నప్పుడు క్రమంగా శరీరాన్ని గమనించటం అని, కాయానుపశ్యన అంటే శరీరాన్ని గమనించటం అనేది కలుగుతుంది అని. ఈ శరీరాన్ని గమనించటం అని అంటే మళ్ళీ శరీరం ఏ విధంగా ఉన్నది నాలుగు భూతాలతో దా దాన్ని అంతా ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకోవటం. ఏ విధంగా దీర్ఘశ్వాసను తీసుకుంటూ దీర్ఘశ్వాసను తీసుకుంటున్నాను అని తెలుసుకుంటాడు. దీర్ఘశ్వాసను తీసుకుంటాడు, విడుస్తాడు, తీసుకుంటాడు, విడుస్తాడు కూడా. దీర్ఘశ్వాసను తీసుకుంటున్నప్పుడు కూడా వదులుతున్నప్పుడు కూడా ఉత్సాహము ఉత్పన్నమవుతుంది. ఉత్సాహం వలన ముందరికన్నా సూక్ష్మమైనటువంటిది, దీర్ఘమైనటువంటిది అయిన శ్వాసను తీసుకుంటాడు.
ఉత్సాహం వలన ముందరికన్నా సూక్ష్మమైన దీర్ఘశ్వాసను వదులుతాడు, తీసుకుంటాడు, వదులుతాడు. తీసుకుంటూ వదులుతూ ఉండటం వలన కూడా ప్రమోదం కలుగుతుంది. ప్రమోదం వలన ఇంకా ఎక్కువ సూక్ష్మమైన దీర్ఘమైన శ్వాసను తీసుకుంటాడు, వదులుతాడు. ఈ విధంగా చేయటం వలన చిత్తం విరతిని పొంది ఉపేక్షలో స్థిరపడుతుంది. ఇప్పుడు శ్వాస మీద మనస్సును ఉంచి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు ఉత్సాహము పెరుగుతుంది. ఆ ఉత్సాహం వల్ల ఇంకా సూక్ష్మంగా దీర్ఘంగా శ్వాసను తీసుకుంటాడు. ఇప్పుడు సూక్ష్మంగా దీర్ఘంగా శ్వాసను తీసుకోవటం అంటే ఇదొక రకమైన ప్రాణాయామంలాగా అవుతుంది. ప్రయత్నపూర్వకంగా శ్వాసగతిని కనుక మనము మార్చినట్టయితే దాన్ని ఎక్కువ వేగంగా తీసుకోవడము, లేకపోతే ఆపి తక్కువగా వదలటం ఇట్లాంటివి చేసినప్పుడు ఆ విధంగా ఆ ఉత్సాహంతో ఇంకా సూక్ష్మంగా దీర్ఘంగా శ్వాసను తీసుకుంటాడు, వదులుతాడు. ఆ విధంగా చేయటం వల్ల ప్రమోదం కలుగుతుంది, సంతోషము కలుగుతుంది. ప్రమోదం వలన ఇంకా ఎక్కువ సూక్ష్మమైన దీర్ఘమైన శ్వాసను తీసుకుంటాడు. ఇక్కడ నాకేమర్థమవుతుంది అంటే నా అవగాహన, శ్వాస సూక్ష్మం కావటము దీర్ఘం కావటము అని అంటే ఇక్కడ శ్వాస చాలాసేపటికి బయటికి రావటం అని, సూక్ష్మంగా అంటే అది తగ్గిపోవటం. స్థూలంగా ఉన్నప్పుడు ముక్కు పుటాల దగ్గర గట్టిగా తాకుతూ ఉంటుంది, అది ఉన్నదో లేదో అన్నట్టు సూక్ష్మమైనప్పుడు తక్కువ తాకుతుంది. తర్వాత అట్లా తక్కువ కావటము, చాలాసేపటికి శ్వాసను శ్వాస బయటికి రావటం, అదేవిధంగా లోపలికి పోవటం. ఈ విధంగా జ జరగటం వల్ల ఏమవుద్దంటే ప్రాణం యొక్క గతి అంటే శ్వాస యొక్క గతి ఏ నిష్పత్తిలో అయితే మందగిస్తుందో, తగ్గిపోతుందో, ఆగిపోతుందో అదే నిష్పత్తిలో మనస్సు కూడా ఈ బయటి ప్రపంచం నుంచి లోపలికి తన లోపలికి తాను పోతుంది, ఉపసంహరించుకుంటుంది. ఇది అసలు ధ్యానం యొక్క ధ్యానంలో ఏకాగ్రత, అంతర్ముఖత్వం సిద్ధించేటువంటి ప్రాసెస్ ఇది, దాని విధానం, పద్ధతి ఇది. అదేవిధంగా పొడవు శ్వాస గురించి ఏ విధంగా చెప్పిండో అదేవిధంగా పొట్టిగా తీసుకుంటాడు వదులుతాడు అని కూడా అదేవిధంగా చెప్పబడ్డది.
ఈ విధంగా చేయటం వల్ల ఉపేక్షలో చిత్తము స్థిరపడుతుంది. చిత్తము ఉపేక్షలో స్థిరపడుతుంది. ఈ తొమ్మిది రకాల దీర్ఘ ఆశ్వాస ప్రశ్వాసలు శరీరము ఉపస్థానం. ఈ తొమ్మిది రకాల ఆశ్వాస ప్రశ్వాసలు శరీరము సారాంశమేమనగా ఈ తొమ్మిది రకాలే మొత్తము పొడవు ఆశ్వాస ప్రశ్వాసలు అనబడతాయి. వీటికి ఉపస్థానము ఎరుక. శరీరము వీటికి ఉపస్థానము. ఉపస్థానం అంటే ఆధారం. తొమ్మిది రకాల దీర్ఘ ఆశ్వాస ప్రశ్వాసలు వీటికి ఉపస్థానము, ఆధారము ఎరుక. ఈ తొమ్మిది రకాల ఆశ్వాస ప్రశ్వాసాలకు ఉపస్థానం అంటే ఆధారము. మనం మొదట చెప్పుకున్నాం దీన్ని. ఆ ఆధారం ఏమిటంటే ఎరుక. ఎరుక ఉన్నప్పుడే కదా ఈ రకంగా తీసుకునేది. ఎరుక లేకపోతే పరధ్యానమే ఉంటుంది. అనుపశ్యన అంటే జ్ఞానము, అంటే చూడటం. చూడటం అంటే ఏమిటి? తెలుసుకోవటం. అనుపశ్యన అంటే జ్ఞానము. శరీరము ఉపస్థానమే కానీ ఎరుక కాదు. శరీరము ఉపస్థానమే కానీ ఎరుక కాదు. శరీరము ఆధారమే కానీ ఎరుక కాదు. కానీ ఎరుక ఉపస్థానము, ఎరుక కూడా. ఎరుక ఆధారంగా ఉంటుంది, తర్వాత స్మృతిగా కూడా ఉంటుంది అని రెండు విధాలుగా పనిచేస్తుంది. ఆ ఎరుకతో, ఆ జ్ఞానంతో శరీరాన్ని అనుపశ్యన చేస్తుంది, చూస్తుంది. ఏమిటి చూసేది అంటే ఎరుక. ఆ జ్ఞానంతో, ఆ ఎరుకతో శరీరాన్ని చూస్తుంది. అందువలననే కాయంలో కాయానుపశ్యన సతి ప్రస్థాన భావన అని చెప్పబడింది. అంటే మొదట చెప్పినట్టుగా ఈ విధంగా శ్వాసను ఒక క్రమ పద్ధతిలో తీసుకుంటూ ఉంటే క్రమంగా ఏకాగ్రత, తర్వాత ఉత్సాహము, సంతోషము, ఉపేక్ష ఇవి స్థిరపడతాయి. ఆ తర్వాత శరీరాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడటం కాయానుపశ్యనలో స్థిరపడుతుంది అని చెప్తున్నాడు.
పొట్టి శ్వాస శబ్దంలో కూడా ఇదే విధంగా తెలుసుకోవాలి. ఇంతకుముందు పొడవు శ్వాస గురించి ఎట్లా చెప్పుకున్నామో శ్వాసను పొట్టిగా తీసుకోవటంలో కూడా అదేవిధంగా మొత్తము తెలుసుకోవాలి, అక్కడ చెప్పబడిన విధంగానే తెలుసుకోవాలి. ఇలా ఈ యోగి దీర్ఘకాలాన్ని అనుసరించి పరిమిత కాలాన్ని అనుసరించి కూడా ఈ తొమ్మిది ఆకారాల ఆశ్వాస ప్రశ్వాసాలను తెలుసుకుంటూ దీర్ఘశ్వాసను తీసుకుంటే తీసుకుంటున్నాను అని తెలుసుకుంటాడు. పొట్టిగా శ్వాసను వదులుతుంటే పొట్టిగా శ్వాసను వదులుతున్నాను అని తెలుసుకుంటాడు అని అర్థం చేసుకోవాలి. అది విపులంగా మొదట చెప్పుకున్నాం కదా, పొడవుగా తీసుకుంటే తీసుకుంటున్నా అని, పొడవుగా వదిలితే వదులుతున్నా అని, అప అదంతా ఇక్కడ అన్వయించుకోవాలి, గుర్తుకు తెచ్చుకోవాలి. భిక్షువు యొక్క ముక్కు చివరన దీర్ఘ అంటే పొడవు పొట్టి ఆశ్వాసల ప్రశ్వాసల నాలుగు ఆకారాలు ప్రవర్తితమవుతాయి. ఈ నాలుగు రకాల స్పర్శను భిక్షువు ముక్కు చివరన తెలుసుకోగలుగుతాడు. సమస్త ఆశ్వాసకాయపు ఆది మధ్య అంతాలను తెలుసుకుంటూ ప్రత్యక్షంగా శ్వాసను తెలుసు తీసుకుంటాను అని అభ్యసిస్తాడు. సమస్త ఆశ్వాసకాయపు ఆది మధ్య అంతాలను తెలుసుకుంటూ ప్రత్యక్షంగా శ్వాసను తీసుకుంటాను అని అభ్యసిస్తాడు. ఇక్కడ ఆశ్వాస కాయము అంటే ఏమిటి? ఆశ్వాసము అని అంటే ఇప్పుడు శ్వాసను లోపలికి తీసుకుంటున్నాడు అనుకుందాము, దాన్ని మొత్తము తెలుసుకుంటూ ఉంటాడు, ఆది మధ్య అంతం. అది మొదలు కావటము, మధ్యలో ఉండటం, లోపలికి చేరటం, మళ్ళీ బయటికి రావటం, మధ్యలో ఉండటం, అయిపోవటం, ఇది మొత్తము ఉన్నది ఉన్నట్టుగా తెలుసుకుంటాడు. అంటే ఒక మాటలో శ్వాసను ఇంకా మనసును ఎటు పోనీయకుండా స్థిరంగా గమనిస్తాడు అని. అది ఆదిలో ఉన్నా, మధ్యలో ఉన్నా, అంతంలో ఉన్నా కూడా. కొందరు భిక్షువులకు అంగాలుగా విభజింపబడిన ఆశ్వాసకాయము లేదా ప్రశ్వాసకాయము యొక్క మొదలు స్పష్టంగా తెలుస్తుంది, కానీ మధ్య చివరలు తెలియవు. అదే ఇప్పుడు శ్వాసను మూడు అంగాలుగా విభజిస్తే అంటే మొదలు, మధ్య, చివర అని. కొందరికి మొదలు తెలుస్తుంది కానీ మధ్య చివరలు తెలియవు. తీసుకున్నప్పుడు ముక్కుకు శ్వాస దాకే తెలుస్తుంది కానీ తర్వాత ఏమీ తెలియదు అని. వారు మొదలునే పట్టుకుంటారు, మధ్యలో చివరలో కష్టపడతారు. కొందరకు మధ్య స్పష్టంగా తెలుస్తుంది, మొదలు చివరలు తెలియవు. వారు మధ్యనే పట్టుకుంటారు, మొదట చివర కష్టపడతారు. కొందరకు చివర తెలుస్తుంది, మొదలు మధ్య తెలియదు, అందువల్ల వారు మొదట మధ్య కష్టపడతారు. కొందరికి అన్ని భాగాలు తెలుస్తాయి, వారు అన్నింటినీ పట్టుకోగలుగుతారు. పట్టుకోవటం అంటే గమనించటం, ఎరుకతో ఉండటం. వారికి దేనిలోనూ కష్టం ఉండదు. ఇలాగే కావాలి దీనిని తెలుపుతూ ఇలా శరీరాన్నంతా అనుభూతి చెందుతూ శ్వాసను తీసుకుంటాడు, శ్వాసను వదులుతాడు అని చెప్పబడింది. పూనుకొంటాడు అంటే పూనుకొంటాడు అంటే ప్రయత్నిస్తాడు, లేదా సిక్కతిని నేర్చుకుంటాడు అనే అర్థంలో తీసుకున్నప్పుడు ఇచట అతనికి గల నిగ్రహమే అతని అధిశీల శిక్ష. ఈ సిక్కతి అనే పదం మనకు పాలీలో ఈ దీర్ఘంగా శ్వాసను తీసుకున్నప్పుడు తీసుకుంటాడు అని చెప్పినప్పుడు వస్తుంది. ఆ విధంగా సిక్కతి అంటే ఏమిటి అర్థము? నేర్చుకుంటాడు అని. శిక్ష అంటే నేర్చుకోవటం, సిక్కతి, శిక్ష అనే సిక్క, సిక్కతి. ఇచట అతనికి గల నిగ్రహమే అధిశీల శిక్ష. ఇచట సాధకుడికి గల నిగ్రహమే ఉన్నతమైన శీల శిక్ష. నిగ్రహమే అంటే నిత్య జీవితంలో అతను శీలపాలనలో కలిగి ఉండే నిగ్రహం. అతనికి గల ఏకాగ్రత సమాధియే అతనికి అధిచిత్త శిక్ష. ధ్యానంలో అతను పొందే ఏకాగ్రతనే ఉన్నత సమాధికి సంబంధించిన, అంటే ఏకాగ్రతకు సంబంధించిన శిక్షణ. అతనికి గల ప్రజ్ఞయే ఉన్నత ప్రజ్ఞ శిక్ష. అతనికి గల ప్రజ్ఞనే ఉన్నత ప్రజ్ఞ యొక్క శిక్షణ. ఈ మూడు శిక్షణలను ఆ ఆలంబనంలో, ఆ ఎరుకతో, ఆ చింతనతో మనసికారం, చింతన అంటే మనసికారం అనే దానికి చింతన అని చేసి, చింతననే తెలుగులో సరిగ్గా ఉంటుంది. మనసికారం అంటే అర్థం కాదు. అతను చింతనతో అభ్యాసం చేస్తాడు, పునశ్చరణ చేస్తాడు, అంటే మళ్ళీ మళ్ళీ దాన్ని గుర్తు చేసుకోవటం, ధ్యానిస్తాడు, మరలా మరలా అభ్యాసం చేస్తాడు అని ఆ అర్థాన్ని ఇచట గ్రహించాలి. సిక్కతి అనే దానికి ఈ విధంగా అర్థాన్ని తెలుసుకోవాలి అని.
ధ్యాన ప్రారంభంలో కేవలము శ్వాసను తీసుకోవటము వదలటము ఉంటుంది, అంతకు మించి ఏమీ చేయటం ఉండదు. కానీ తర్వాత జ్ఞానోత్పత్తి మొదలైన వాటిలో అభ్యాసం చేయవలసి ఉంటుంది కనుక ఆ సందర్భంలో శ్వాసను తీసుకుంటున్నాను అని గుర్తిస్తాడు, ఇంకా శ్వాసను వదులుతున్నాను అని గుర్తిస్తాడు. ఇలా వర్తమాన కాలంలో బుద్ధోపదేశాన్ని చెప్పి దీని తర్వాత చేయవలసిన జ్ఞానోత్పాదన యొక్క ఆకారాన్ని చూపడానికి శరీరాన్నంతా అనుభూతి చెందుతూ శ్వాసను తీసుకుంటాను, వదులుతాను అని ఇలా భవిష్యకాలంలో బుద్ధోపదేశము తెలుపబడింది అని గ్రహించాలి. అంటే ఈ విధంగా తీసుకుంటున్నాను అని నేర్చుకునే సందర్భం కదా ఇది. పొడవుగా తీసుకుంటున్నా, పొడవుగా వదులుతున్నా, పొట్టిగా తీసుకుంటున్నా, వదులుతున్నా అని తెలుసుకున్న తర్వాత ఈ విధంగా ఇక ముందు కూడా తీసుకుంటా వదులుతా అని భవిష్యత్తులో కూడా అదేవిధంగా చేస్తా అని నేర్చుకుంటాడు. స్థూలకాయ సంస్కారాలను శాంతింపజేస్తూ స్థూలకాయ సంస్కారాలను శాంతింపజేస్తూ పూర్తిగా శాంతింపజేస్తూ నిరోధింపజేస్తూ ఉపశమింపజేస్తూ శ్వాసను తీసుకుంటాను, శ్వాసను వదులుతాను అని నేర్చుకుంటాడు. ఈ సందర్భంలో స్థూలత్వాన్ని, సూక్ష్మత్వాన్ని, ప్రశాంతతను అర్థం చేసుకోవాలి. ఎందుకనగా మొదట భిక్షువు కర్మస్థానాన్ని తీసుకోనంత వరకు శరీరము చిత్తము అశాంతిగా స్థూలంగా ఉంటాయి. శరీర చిత్తాలు స్థూలంగా ఉండటం వలన ఆశ్వాస ప్రశ్వాసలు కూడా స్థూలంగా ఎక్కువ బలంతో ఉంటాయి. ఇలా కావటం వలన కొన్నిసార్లు ఆయాసపడినప్పుడు అతనికి ముక్కు సరిపోదు, నోటి నుండి కూడా శ్వాసను తీసుకుంటాడు, వదులుతాడు. అంటే కర్మస్థానాన్ని తీసుకోనప్పటి విషయం. సాధన అభ్యాసం చేయని వాళ్ళు ఆయాసపడ్డప్పుడు నోట్లో నుంచి కూడా గాలిని వదులుతూ ఉంటారు అని. అయితే దీన్ని అభ్యాసం చేసినప్పుడు మాత్రము అతను ప్రశాంతతను పొందుతాడు, సూక్ష్మత్వాన్ని అర్థం చేసుకుంటాడు. అంటే అంతకుముందు శరీరము ముద్దుగా అనిపించడము, స్థూలత్వం అంటే ఇదే. ఇక్కడ ధ్యానంలో ఏకాగ్రత వచ్చిన తర్వాత ప్రశాంతంగా శరీరము ఉన్నదో లేదో అన్నట్టుగా తేలిపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అదే ఇక్కడ శరీరానికి సంబంధించిన సూక్ష్మ సూక్ష్మత్వము అంటే. కానీ అతని శరీరము చిత్తము నిగ్రహింపబడిన తర్వాత, పరిగృహీతమైన తర్వాత, అంటే వాటి గురించిన జ్ఞానం కలిగిన తర్వాత అతడు శాంతుడవుతాడు. చాలా చక్కని రీతిలో శాంతుడవుతాడు. శాంతుడు కావటం వలన శ్వాస ప్రశ్వాసలు అసలు ఉన్నాయా లేవా అని పరిశీలించి తెలుసుకోవలసినంత సూక్ష్మము అవుతాయి. ఒకడు పరిగెత్తిన తర్వాత లేదా పర్వతం పైకి ఎక్కిన తర్వాత లేదా పెద్ద బరువును తలపై నుండి దించుకున్న తర్వాత నిలబడినప్పుడు అతని ఆశ్వాస ప్రశ్వాసలు స్థూలంగా ఉంటాయి. ముక్కు సరిపోకపోవటం వలన అప్పుడు అతడు నోటి నుండి కూడా శ్వాసను తీసుకుంటూ వదులుతూ ఉంటాడు. ఆయాసాన్ని కలిగించే పనులు చేసినప్పుడు ఆ విధంగా ఉంటుంది. కానీ అతడు ఆ అలసట పోయిన తర్వాత చక్కగా స్నానం చేసి నీళ్లు దాగి హృదయం మీద గుండె మీద తడిబట్టను ఉంచుకొని చల్లని నీడలో నిద్రించినప్పుడు అతని శ్వాస ఉన్నదా లేదా అని పరిశీలించుకు తెలుసుకోవలసినంత సూక్ష్మము అవుతుంది. ఆ ఆయాసం తొలగిపోయిన తర్వాత శ్వాస తగ్గిపోతుంది అని అదే ఉదాహరణను ఇక్కడ గ్రహించాలి. ఏకాగ్రత వచ్చినప్పుడు ఉన్నదా లేదా అన్నంత సూక్ష్మంగా మారిపోతుంది. ఇక్కడికి ఈరోజు చాలు.